బాబు గారు, మీకు అర్థమవుతుందో లేదో తెలియదు కానీ మీ NDA Government కి అసలుకే నీ టీడీపీ పార్టీకి రోజు రోజుకి బ్లాక్ మార్క్ పడిపోతుంది. నాకంటే ఎక్కువ బ్లాక్ మార్క్ అది. ఆ బ్లాక్ని ఎలా పోల్చాలో కూడా తెలియని అంత పెద్ద బ్లాక్ మార్క్ పడిపోతుంది బాబు గారు. రాజశేఖర్ రెడ్డి గారంటే రైతులకు ఒక వరం, Chandrababu నాయుడు గారంటే రైతులకు ఒక శాపం. ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో నువ్వు ప్రూవ్ చేసుకుంటూ వచ్చావు Chandrababu గారు. మామూలుగా అయితే ఉల్లి కోసేవాడికే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతుంటాయి, సరే కోసేవాడి కళ్ళల్లో నీళ్ళు తిరిగితే పట్టించుకోలేదు. ఇప్పుడు ఉల్లి సాగు చేసేవాడు కళ్ళల్లో కూడా నీళ్ళు తిరుగుతున్నాయి Chandrababu. నీళ్ళు తిరుగుతున్నాయంటే నువ్వు గిట్టుబాటు ధర అందిక వాళ్ళ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి Chandrababu. ఇంకొన్ని రోజులు ఆగితే రక్తాలు వచ్చి కూడా చచ్చిపోతారు Chandrababu. నువ్వు రైతుకు పట్టిన ఒక శాపంలాగా నిన్ను భావిస్తున్నారు. నీ దృష్టికి ఈ విషయం వచ్చిందో లేదో తెలియదు కానీ ఒకవేళ రాకపోతే ఇప్పటికైనా మేలుకొని ఆ ఉల్లి రైతులకి గిట్టుబాటు అన్న ధర ఇచ్చి నీకు పడ్డ రైతులకి శాపం అనే బ్లాక్ మార్క్ని చెరుపుకో Chandrababu. లేదంటే ఇప్పుడు ఉల్లి రైతులు ఏడుస్తున్నాడు, రేపు నువ్వు ఏడవాల్సి వస్తుంది.